గడప మీద ఏం చేస్తున్నారు మీరు? బొజ్జున్నారా? ఎండలు బొజ్జున్నారమ్మా? ఆ? ఏంటి పలాయిసులుగా మీకేమైనా అప్పున్నావేంటి? గడప మీద తలకాయ పెట్టి పడుకున్నారు. ఆ? తీయండి కాళ్ళు. చి, కాళ్ళు కాదు, తలలు తీయండి. మిమ్మల్ని చెప్తే వినరా? అరే బండి నువ్వు తీరా ఫస్ట్. లే, లగాలి. దా, ఇడ్లీ పెడతానులే. అరే మదా తినేశారు, శుభ్రంగా ఎక్కేశారు. బెడ్ ఎక్కి బెడ్ ఎక్కినట్టు. అరే గిజ్జుర్రా లక్కీ, నువ్వేం తినకు. ఆ? నువ్వు కూడా జాయిన్ అయ్యి ఇంకేంది లక్కీ? ఆ? రావాలి రావాలి, లోపలికి వచ్చేయండి నన్ను, ఎండ కొడుతుంది. రారా బండి చూడు. ఊరు సిగ్గులేనాడా, సిగ్గులేనాడా, సిగ్గులేనాడా. నువ్వు సిగ్గులేదు కదా? ఆ? డైపర్ వేసుకుంటావా? పడుకోండి అమ్మా.